మీ జుట్టు రాలిపోతుందా? మీ జుట్టు ఊడుతుందని మీరు బాధపడుతున్నారా? నేను చెప్పే చిట్కాలు ఫాలో అవ్వండి. ఇలా నాకు కూడా విపరీతంగా జుట్టు ఊడిపోయేది. ఇలా దువ్వెనతో దువ్వితే దువ్వెనడేసి జుట్టు ఊడిపోయేది. అబ్బా, దీనికి ఏంటి పరిష్కారం అని నేను బాగా ఆలోచించాను. బాగా ఆలోచించి నేను ఒక చిట్కా అయితే ఫాలో అయ్యాను. మీరు కూడా నేను చెప్పే ట్రిప్ అయితే ఫాలో అవ్వండి. అప్పుడు జుట్టు ఊడడం మీకు బాగా తగ్గుతుంది. మెంతులు వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. మనం మెంతులు ఒక వన్ స్పూన్ మెంతులు తీసుకొని వన్ స్పూన్ మెంతులు ఒక గ్లాస్ వాటర్లో నైట్ అంతా నానబెట్టుకోండి. నైట్ అంతా నానబెట్టుకున్నాక ఆ మెంతుల్ని తెల్లవారేసరికి బాగా మెంతులు నానుతాయి. ఆ వాటర్తో సహా వాటర్ సైడ్ ఉంచుకొని ఆ మెంతుల్ని మనం మంచిగా మనం మిక్సీ పట్టించుకోవాలి. బాగా పేస్ట్ చేసుకోవాలి. ఆ మెంతుల్ని బాగా పేస్ట్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని వీలైతే ఆ వాటర్ ఆ మిక్సీ కొంచెం తిరగకపోతే వాటర్ కూడా కొంచెం యాడ్ చేయాలి. వాటర్ కూడా యాడ్ చేసుకొని మెంతుల్ని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకొని ఆ మెంతుల పేస్ట్ని మెత్తగా చేసుకున్నాక అందులో వీలైతే ఒక ఈ క్యాప్సికమ్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. అది తలకి బాగా పట్టించుకోండి. మనం పెట్టుకోకపోతే ఎవరి సహాయంతో అయినా అది మనం తలకి బాగా పట్టేలా ఒక పెట్టుకొని ఒక half an hour half an hour అలా ఉండే తర్వాత తలకి బాగా తలస్నానం చేసుకోండి. మీరైతే ఏ షాంపూ యూస్ చేస్తున్నారు అదే. ఇదిగోండి చూస్తున్నారు కదా, జుట్టు లేని ప్లేసుల్లో కూడా జుట్టు మొలవడానికి స్టార్ట్ అవుద్ది. మీకు ఎక్కడెక్కడైతే జుట్టు రాలిందో ఆ జుట్టు అంతా రాలడానికి ఒక త్రీ టైమ్స్ అలా weekly one time three times అలా పెట్టండి. మీకు జుట్టు ఎంత బాగా ఎదుగుదల అవుతుందో మీకే తెలుస్తుంది. ఈ ట్రిప్ మీరు ఫాలో అయ్యారో లేదో, ట్రై చేశారో లేదో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చేసింది, నాకైతే బాగా జుట్టు ఊడడం అయితే తగ్గింది. మీరు కూడా ట్రై చేయండి.